మొత్తం దొబ్బేసింది. అసలు ఈ సినిమానా లేకుంటే సీరియలా లేకుంటే వెబ్ సిరీసా అనే కన్ఫ్యూజన్లో ఉన్నా నేను. మన నితినన్న కొత్త సినిమా తమ్ముడు అయితే రిలీజ్ అయింది మామ. అసలు ఎలా ఉందంటే అసలు ఒక స్క్రిప్ట్ ఎలా రాసిండో అసలు డైరెక్టర్ కానీ అసలు ఒక్కరి పర్ఫార్మెన్స్ మంచి లేదు మామ. అసలు పర్ఫార్మెన్స్ వస్తే అసలు ఏం లేదు, ఒక డైలాగ్ సరిగా లేదు, ఒక క్రియేషన్ మంచిగా లేదు, పైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా లేదు. అసలు ఏంటంటే అసలు స్టోరీ లైన్ ఏముంటుందంటే వాళ్ళ అక్క చుట్టూ మొత్తం స్టోరీ లైన్ ఇలా తిరుగుతూనే ఉంటుంది. అంటే వాళ్ళ అక్క గురించి మొత్తం తీసుకుంటుంటారు. అంటే అక్కను ఎలా కాపాడాలి, ఒక తాండా ఉంటుంది, అక్క ఒక ఐఏఎస్ ఆఫీసర్ అనుకోండి, so and so. So IAS officer అయినప్పుడు ఆ అక్కకు ఎలాంటి ఆపదలు వస్తాయి, ఆ అక్కను ఎలా కాపాడతారు, అక్క వాళ్ళ కూతురు ఎలా కాపాడతారు అనే స్క్రిప్ట్. సో స్క్రిప్ట్ని వెళ్తూ ఉంటే ఎవరెవరు ఉన్నారంటే చాలా వరకు విలన్ క్యారెక్టర్ చాలా మంచిగా అయింది. ఎందుకంటే విలన్లో అంటే పాత సినిమాలో చాలామంది ఉన్నారు కదా విలన్స్. సో ఆ విలన్స్ ఏం చేశారంటే ఇందులో కొంచెం గడ్డలు తీసేసి నైస్ అంటే కొంచెం క్యూట్ లుక్లో ఉన్నారనమాట. సో అలాంటి లుక్ తీసేసి ఇప్పుడు ఏం చేశారంటే మా నితిన్ అన్న పర్ఫార్మెన్స్ అసలు మళ్ళీ కంబ్యాక్ కంబ్యాక్ అని చాలా అంటున్నారు, కానీ అసలు ఈ కంబ్యాక్ అయ్యే ముచ్చటే లేదు ఈ సినిమా. అసలు నాకు నచ్చడం లేదు. ఎందుకంటే అసలు ఈ సినిమానే కంబ్యాక్ అనే సిచ్యువేషన్ ఎందుకు తెచ్చారంటే అసలు రొటీన్ స్టోరీ తీసుకువచ్చి ఇప్పుడు దాని స్క్రిప్ట్ సరిగా లేదు, ఎలివేషన్ సరిగా లేదు, అసలు ఒక్కొక్క పర్ఫార్మెన్స్ అసలు సెట్టే సినిమాకి సెట్టే కాలేదు నాకైతే అసలు. ఎందుకంటే హీరోయిన్ పర్ఫార్మెన్స్ సంబంధం లేదు అసలు. అసలు హీరోయిన్కి ఇక్కడ అసలు ఫుల్ పేజే లేదు సినిమాలో. ఒక హీరో తప్ప, హీరోల సిస్టర్ తప్ప అసలు ఎవ్వరికి లేదు. అసలు నాకు నచ్చలేని అసలు దీంట్లో మైనస్ పాయింట్లు అన్నీ మైనస్ పాయింట్లే చెప్దామంటే టోటల్లీ ఈ సినిమాలో మొత్తానికి మొత్తం అన్ని మైనస్ పాయింట్లు. అసలు ఒక్కసారి సినిమా చూస్తే మరొక సినిమా చూడరు, అసలు చూడాల్సిన అవసరం కూడా లేదనిపిస్తుంది. ఎందుకంటే సేమ్ వెబ్ సిరీస్ ఉన్నాయి కదా, చాలా వెబ్ సిరీస్ వచ్చాయి. కొరియా బాయ్ కళ్యాణ్ రామ్ సినిమా సడన్గా తీసేశారు. ఎవరు తీశారు? నితిన్ అన్న తీశారు ఈ సినిమా. అయితే సేమ్ స్క్రిప్ట్ని తీసుకొచ్చి దీంట్లో మొత్తం డబ్బింగ్ చేసి ఒక మోరల్ పాయింట్ని పెట్టేసి ఆ మోరల్ పాయింట్ తోటి ఈ సినిమా తీశారు. అసలు ఎందుకు తీశారనిపించింది నాకైతే. అసలు చూస్తూ ఉంటే సినిమానే మొత్తం సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్ అసలు అస్సలు మంచిగా అంటే సెకండ్ హాఫ్ అయినా మంచిగా ఉంటుందా, డైలాగ్స్ కానీ ఎలివేషన్ కానీ మంచిగా ఉంటుందని చూస్తూ ఉంటే అసలు చెడ్డ చిరాకు అనిపించింది నాకైతే. అసలు ఒక్కసారి సినిమా ఎందుకు చూసారా అనిపించింది. 150 రూపీస్ బొక్క అనిపించింది నాకైతే. అందుకని చెప్తున్నాను అసలు ఈ సినిమా నాకు నచ్చలేదు. ఖచ్చితంగా చెప్తున్నాను ఈ సినిమాకి ఇచ్చే ఖచ్చితంగా నా రేటింగ్ పాయింట్ అయితే 1కి 5 మాత్రమే. నేను 5కి 5 కూడా అసలు 5కి 5 కూడా ఇయ్యాలనిపించింది. ఎందుకంటే 5కి 1 ఇస్తాను. ఎందుకంటే అసలు 1% ఎందుకంటే సినిమా స్క్రిప్ట్ అసలు నచ్చలేదు నాకు అసలు. ఎందుకంటే సేమ్ రొటీన్ స్క్రిప్ట్ తీస్తే అసలు ఎవరు నచ్చింది, ఏ ఆడియన్స్ వెళ్ళి చూస్తారు చెప్పండి. అందుకని చెప్తున్నాను నెక్స్ట్ వచ్చే సినిమా అయినా కొంచెం బెటర్ తీయన్న. అందుకని ఎల్లమ్మ సినిమా ఉంది కదా, ఆ సినిమా అన్న పర్ఫార్మెన్స్ గట్టిగా చేయాలని కోరుకుంటూ మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినా లైక్.